తెలుగువారి number one choice Telugu matrimony.
నమస్తే. ప్రస్తుతం ఒక అంశం చాలా హాట్ టాపిక్గా మారింది. అదేమిటి అంటే మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ అయినటువంటి ponnavolu sudhakar reddy ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి కొన్ని ఘాటైన పదాలు కూడా వాడారు. ప్రధానంగా ఏంటి అంటే ఏదో తాజాగా ఏబిఎన్ డిబేట్లో ఏ కొన్ని కామెంట్స్ చేశారు. హిడ్మా ఏదైతే ఈ మావోయిస్టులు నేత అయినటువంటి హిడ్మాని హతమార్చిన క్రమంలో అతనికి లాగా జగన్మోహన్ రెడ్డిని కూడా చెయ్యాలి అని చెప్పేసి ఒక రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు చేసిన వ్యాఖ్య, దానిపైన చాలా ఘాటుగా ponnavolu sudhakar reddy గారు స్పందించారు. సో ఈ అంశం పైన మనతో మాట్లాడడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్పసాని గారు. రాజేష్ గారు నమస్తే అండి.
నమస్కారం.
సో మీ మిత్రులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు, మీరు ఇరువురు కూడా తరచూ డిబేటుల్లో కానీ డిస్కషన్స్లో కానీ పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. సో అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు తాజాగా ఏబిఎన్ ఛానల్లో చేసిన డిస్కషన్, మీరు ఆ డిబేట్లో మరి ఆయన చేసిన కామెంట్స్ మీరు చూసారా? చూసారా మీరు అది?
విన్నా నేను.
ఓకే. సో నిన్న ఈ ponnavolu sudhakar reddy చేసిన కామెంట్స్, ఇక్కడ అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు చేసిన కామెంట్స్ పైన మీ విశ్లేషణ.
ఒకటి, అడుసుమిల్లి శ్రీనివాసరావు గారి ఇంటెన్షన్ ఏంటి, అసలు అక్కడ ఆయన ఏం ప్రజెంట్ చేశారనేది ఒకటి మాట్లాడదాం మనం. ఇవాళ ప్రజాస్వామ్యంలో ప్రజలకు ప్రాతినిధ్యం వహించే రాజకీయ పక్షాలు రాజ్యాంగబద్ధ ఎలక్షన్ కమిషన్ దగ్గర పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ ద్వారా రిజిస్టర్ అయిన గుర్తింపు పొందిన రాజకీయ పక్షాలు, ప్రజల చేత చట్టసభలకు ఎన్నిక కాబడుతున్న రాజకీయ పక్షాలు, ఆ పక్షాలకు నాయకత్వం వహిస్తున్న వాళ్ళు వాళ్ళు రాజ్యాంగాన్ని చట్టాన్ని గౌరవించినప్పుడు, వాళ్ళే సమాజంలో హింసను ప్రేరేపించే చర్యలకు పాల్పడుతూ ఉన్నప్పుడు, అలాగే చట్టం ద్వారా విధించబడిన నిబంధనలను అతిక్రమిస్తూ ఉన్నప్పుడు, ఈ రాజకీయ పక్షాన్ని ప్రజా జీవితంలో ఎందుకు కొనసాగనివ్వాలి అనే ఒక ప్రస్తావన చాలా సందర్భాల్లో నేను కూడా లేవనెత్తాను.
ఓకే.
అదేదో వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు దానికి అధ్యక్షుడు, రాజకీయంగా ఆయనతోటి విభేదించాము అన్న కారణం కారణంగా కాదు, అంటే దాని సాకుగా ఆ పార్టీ ఇంటెగ్రిటీని కానీ ఆయన నాయకత్వాన్ని కానీ ప్రశ్నించలా. దానికి హేతుబద్ధమైన కారణాలు ఉన్నాయి.
ఓకే.
నిన్న ఈ చర్చ సందర్భంగా అడుసుమల్లి శ్రీనివాసరావు గారు కూడా ఏ సందర్భంగా వచ్చిన చర్చ అది, ఆయన కోర్టు విచారణకు హాజరు కావాలి.
కోర్టు విచారణకు హాజరు కావాలి అన్నప్పుడు ఒక సాధారణ పౌరుల్లాగా, ఎందుకంటే ఈ కేసులకి ఈయన రాజకీయ నాయకత్వానికి, ఈయన మాజీ ముఖ్యమంత్రి పదవికి, ఈయన ప్రస్తుత శాసనసభ్యుడి పదవులకి సంబంధం లేదు.
హోదాలకి వాటికి ఏం సంబంధం ఉండదు. అవును
రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండు వరకు వాళ్ళ నాన్నగారు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన సందర్భంలో వాళ్ళ నాయన అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఆ రోజు ఈయన అనుచితంగా లబ్ధి పొందాడు, అక్రమంగా ఆస్తులు సంపాదించుకున్నాడు అన్న ప్రాతిపదిక మీద నమోదైన కేసులు ఇవి.
అవును.
ఆ కేసుల మీద కండిషన్ బెయిల్ మీద ఉన్నాడు ఆయన. రీసెంట్గా విదేశీ పర్యటనకు వెళ్ళడం కోసం కోర్టు నుంచి అనుమతి తీసుకొని విదేశీ పర్యటనకు వెళ్ళాడు. ఆ వెళ్ళే క్రమంలో కోర్టు విధించిన నిబంధనల మేరకు, షరతుల మేరకు ఆయన కోర్టుకు హాజరవుతూ ఉన్నాడు.
అవును.
అలా హాజరయ్యే క్రమంలో ఆయన భద్రతాపరంగా ఆయన రూట్ మ్యాప్ విడుదల చేయడం ఇవన్నీ వేరే ఇష్యూస్. ఎందుకంటే ఒక ప్రజాదరణ కలిగిన నాయకుడిగా ఆయన ప్రయాణిస్తున్న మార్గంలో ఆ ట్రాఫిక్ని నియంత్రించడం, ఆయనకి భద్రత కల్పించాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా ఉంటుంది.
ఉంటుంది.
కాబట్టి వాళ్ళకి ఆయన రూట్ మ్యాప్ తెలియజేయడానికి కూడా నేను ఆక్షేపించను.
అవును.
ఆయన టూర్ షెడ్యూలు వీటిని తెలియపరచడానికి కూడా నేను ఆక్షేపించను. కానీ ఆయన వ్యవహరించిన తీరు నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. బెంచ్ మీదకి జడ్జి గారు వచ్చేటప్పటికి ఈయన అక్కడ ఉండాలి,
అవును.
అంతేగాని నేను పలానా టైంకి వస్తాను. ఇవాళ నేను మొన్న చాలా వివరంగా చెప్పడం జరిగింది.
అవునవును.
ఇవాళ కోర్టులు కేసులు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారితో మొదలు కాలేదు, చివర కాదు.
అవును.
ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు అందరూ ఏయో సందర్భాలు ఎదుర్కొంటూనే ఉంటారు. ఇవి కాకుండా నేరాలు, దొ దొంగతనాలు ఇటువంటి వాటిల్లో కూడా చాలామంది కేసులు పాలవుతూ ఉంటారు.
అవును.
వ్యక్తిగతంగా నేను కూడా కోర్టు విచారణకు హాజరైన సందర్భాలు ఉన్నాయి.
ఒకనొక సందర్భంలో వెళ్ళారు.
ఈరోజు మనది వాయిదా ఉంది అనుకున్నప్పుడు మనది ఎన్నో నెంబర్ అనేది అప్రస్తుతం. ఆ కేసులో అక్యూజ్డ్గా ఉన్న వాళ్ళందరూ జడ్జి గారు బెంచ్ మీదకి వచ్చే టైంకి హాజరయ్యి ఉంటారు. జడ్జి గారు బెంచ్ మీదకి వచ్చిన తర్వాత వరుస క్రమంలో ఒక్కొక్క కేసు వాళ్ళని పిలుస్తుంటారు. మళ్ళీ తదుపరి డేట్ ఎప్పుడనేది చెప్తారు. లేదు అదే రోజు కనుక విచారణ ఉంటే మళ్ళీ పిలుస్తాము, వేచి చూడమని చెప్పని చెప్తారు, వేచి ఉండమని చెప్తారు.
పిలిచేంత వరకు. అవును.
ఇది యూజువల్గా జరిగే ప్రక్రియ. అటువంటప్పుడు సహజంగా ఏ కోర్టులో అయినా ఏ న్యాయమూర్తి గారైనా సరే ఉదయం పదిన్నరకి బెంచ్ మీదకి వస్తారు. ఉదయం పది గంటలకి జగన్మోహన్ రెడ్డి గారు గన్నవరంలో ఫ్లైట్ టేకాఫ్ అయింది. పది ముప్పావుకి ఆయన బేగంపేటలో ల్యాండ్ అయింది.
బేగంపేట
పదకొండు పది నిమిషాలకి ఆయన బయట ఎయిర్పోర్ట్ బయట ఆయన కలవటానికి వచ్చిన శ్రేణులకి ఇలా చేతులెత్తి దండాలు పెడతా ఉన్నాడు.
అభివాదాలు చేస్తూ ఉన్నారు. అవును.
పదిన్నరకి కోర్టులో ఉండాల్సిన అక్యూజ్డ్ నెంబర్ వన్ ఆయనకి అడిషనల్ ప్రివిలేజెస్ ఏంటి? సాధారణ పౌరుల్లాగా నువ్వు వ్యవహరించటంలా. రాజకీయ పార్టీ అధినేత అయిన మాత్రాన
అవును.
గతంలో చూసాం మనం, అంటే వాటిలో కూడా వెళ్తా నేను. ఈ సందర్భంగా మావోయిస్ట్ పార్టీ రద్దు చేయబడిన రాజకీయ పార్టీ,
అవును.
ఆ పార్టీని ప్రభుత్వం రద్దు చేసింది. ఆ పార్టీ తరపున కార్యకలాపాలు కొనసాగించే వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. కుదిరితే అరెస్టు, లేదంటే మీకు మీరు లొంగిపోండి, కాదు అన్నప్పుడు వాళ్ళకి వీళ్ళకి మధ్య క్రాస్ ఫైరింగ్లో చనిపోతూ ఉన్నారు.
అవును.
అంటే ఒక గుర్తింపు లేని రాజకీయ పక్షం వాళ్ళ కార్యకలాపాలు, వాళ్ళు రాజ్యాంగాన్ని చట్టాన్ని గౌరవించినప్పుడు ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ చేతిలో ఉండాల్సిన ఆయుధాలు మా చేతికి కూడా తీసుకుంటాము. ఏం చెప్తారు? చట్టాన్ని మీ చేతిలోకి తీసుకోవద్దు అని చెప్పని చెప్తారు.
అవును.
మావోయిస్టులు చట్టాన్ని చేతిలోకి తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళ మీద పోలీసులు చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇవాళ వైసీపీ పార్టీ ఏ కార్యక్రమాన్ని సంకల్పించుకున్నా గుంటూరు జిల్లాలో సత్తెనపల్లి నియోజకవర్గంలో వాళ్ళ కార్యకర్త చనిపోయినందుకు ఆ కుటుంబాన్ని పరామర్శించడం కోసం సంవత్సరం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించే సందర్భంలో
అవును.
ఆ గ్రామంలో గంగమ్మ జాతరలో పొట్టేళ్లు తల నరికినట్టు రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెలుగుదేశం వాళ్ళ తల నరుకుతామని చెప్పని వాళ్ళు ఫ్లెక్సీలు పట్టుకున్నారు.
అవును. ఫ్లెక్సీలు పట్టుకున్నారు.
అలా పట్టుకున్న సందర్భంలో విలేకరులు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు బాధ్యత గల రాజకీయ నాయకుడైనప్పుడు హింసని ప్రేరేపించడం మా లక్ష్యం కాదు, మా శ్రేణులు అటువంటి హింసోన్మాదంతో కనుక వాళ్ళ ఆ విధాన్ని ప్రదర్శన చేస్తుంటే మా వాళ్ళని నేను కట్టడి చేస్తున్నా అని చెప్పని సమాజానికి నాయకత్వం వహించాలి అనుకునే నాయకులు చెప్పాలి.
ఒక్క మాట కూడా అనలా. ఒక మాట కూడా అనలా.
చెప్పకపోగా ఏమన్నాడు? ఏముంది బా, సినిమా డైలాగే కదా, సినిమా డైలాగే ఏంటి ఇబ్బంది
అవును.
అంటే మీ శ్రేణులు తెలుగుదేశం వాళ్ళ తల నరికితే మీకు సినిమా డైలాగా? మిమ్మల్ని గురించి పరుషంగా ఎవరైనా వ్యాఖ్య చేయగానే ఎక్కడ లేని బీపీలు, ఎక్కడ లేని ఆక్రోశాలు పొంగుకొస్తా ఉన్నాయా? ఇవాళ సమాజానికి నాయకత్వం వహిస్తున్నారు మీరు. వహించేటప్పుడు రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా వ్యవహరించి తీరాలి. ఇవాళ సత్తెనపల్లి నియోజకవర్గ పర్యటన చూద్దాం ఒకసారి. తాడేపల్లి ఇంటి నుంచి ఆ ఊరు వెళ్ళటానికి వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారు.
అవును. రెంటపాళ్ళ
ఈ క్రమంలో ఎక్కడ మధ్యలో ఆగే ప్రోగ్రాం వాళ్ళ రూట్ మ్యాప్లో లేదు.
లేదు.
కానీ ఈయన లాల్పురం దగ్గర సడన్గా అక్కడ జనాన్ని చూసి కాన్వాయ్ ఆపాడు.
ఉమ్.
ఆ ఆపిన పర్యవసానం ఆ పార్టీ సానుభూతిపరుడు ఈయన కలవటానికి వచ్చిన ఒక వ్యక్తి ఆయన వాహనం కింద పడ్డాడు.
సింగయ్య.
కనీసం అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లి ఫస్ట్ ఎయిడ్ ఇప్పించాలన్న బాధ్యత కూడా లేకుండా వీళ్ళ శ్రేణులు అతన్ని లాగి పక్కకు పడేస్తే, సరే ఈయన శ్రేణుల్ని పలకరించే హడావుల్లో ఈయన చూసుకోలేదనుకుందాం, వీళ్ళ డ్రైవర్కి తెలుసుగా, ఈ వాహనంలో ఉన్న మిగిలిన వాళ్ళకి తెలుసుగా, ఆ పక్కనే ఉన్న మిగిలిన శ్రేణులకు తెలుసుగా, సార్ ఇలా జరిగింది సార్, మన బండి కింద ఒకళ్ళు పడితే ఇప్పుడే లాగేసాం,
ఉమ్. అవును. కనీసం ఆ వీడియో తీసినోడు ఉంటాడు, ఆడికి తెలుసుగా, వీడియో తీసినోడు ఉన్నాడుగా.
ఆహా సార్ ఇప్పుడే పక్కకి లాగి పడేసాం సార్, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి సార్ అని చెప్పని వాళ్ళు చెప్పుకొని కోఆర్డినేట్ చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకి లేదా?
అవును. ఉమ్. అవును.
ఎవరు స్పందించారు? ఎవరు హాస్పిటల్కి తీసుకెళ్లారు?
ఉమ్.
ఎందుకు తీసుకువెళ్ళలేదు? చూస్తూ చూస్తూ ఒక మనిషి ప్రాణం పోయింది కదా.
అవును.
అదే సందర్భంలో ఇన్ని వాహనాలు మాత్రమే ప్రయాణించాలి అని చెప్పని ఆయనకు పోలీసులు నిబంధనలు విధించారు.
అదే ఉల్లంఘించారుగా.
ఎందుకు ఉల్లంఘిస్తున్నారు పదే పదే మీరు?
ఉమ్.
ఎన్ని సందర్భాల్లో మీరు ఉల్లంఘనకు పాల్పడటం? పైగా అంటే ఉద్యోగ విధుల్లో ఉన్న పోలీసుల్ని, డ్యూటీ చేస్తున్న పోలీసుల్ని వాళ్ళకి అప్పచెప్పిన డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు.
ఉమ్.
వల్లభనేని వంశీని పరామర్శించడానికి విజయవాడ జైలుకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఆ డ్యూటీ చేస్తున్న సీఏని
అవును, పేరుతో సహా పిలిచి.
సంవత్సరంలో నువ్వు రిటైర్ అవుతానంటున్నావంట, సప్త సముద్రాల అవతలున్నా ఈడ్చుకొచ్చి బట్టలు ఊడదీస్తామని చెప్పని చెప్తున్నావు.
ఉమ్. ఉమ్.
ఈ బెదిరించే హక్కు ఎవరిచ్చారు? అంటే ఒక రాజకీయ పార్టీ అధినేత అయితే, చట్టసభకి ఎన్నికైన శాసనసభ్యుడు అయితే, నిన్న additional advocate general Ponnavolu Sudhakar Reddy గారు గతంలో చూసాం, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన సందర్భం కూడా ఇలాగే ప్రెస్ మీట్లు పెట్టి అలా మీడియా చర్చల్లోకి వచ్చి ఈ పేపర్ చూసారా, ఈ పేపర్ చూసారా అని చెప్పని గొంతంతా పగిలిపోయేలాగా పెద్ద పెద్ద రంకెలేస్తూ మాట్లాడేవాడు.
ఉమ్. ఉమ్. ఏ ఢిల్లీ వెళ్ళి మరీ పెట్టారుగా.
లీగల్గా బ్యాటిల్ చేస్తాం అడుసుమల్లి శ్రీనివాస్ మీద, టీవీ ఛానల్ యాంకర్ మీద అంటున్నారు.
ఉమ్.
ఫైల్ చేయండి కేసు.
ఉమ్.
ఫైల్ చేస్తే సాక్షాత్తు నంద్యాల ఉప ఎన్నిక సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నడిబజార్లో కాల్చాలి అన్న జగన్మోహన్ రెడ్డి మీద కూడా మేం ఫైల్ చేస్తాం కేసు.
ఉమ్. ఉమ్. ఓకే.
పన్నెండు సంవత్సరాల రెండు నెలలుగా నిన్నటికి సరిగ్గా రెండో నెల పూర్తయింది ఆయన పన్నెండు సంవత్సరాలు దాటి.
ఉమ్. ఉమ్. అవును.
ఈ పన్నెండు సంవత్సరాలు రెండు నెలలుగా కండిషన్ బెయిల్ మీద ఉంటున్న అక్యూజ్డ్ నెంబర్ వన్గా ఉంటున్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన శ్రేణుల ద్వారా ఈ విధంగా భయోత్పాతాలు సృష్టించే ప్రయత్నం చేయటం, ఆయన స్వయంగా డ్యూటీలో ఉన్న పోలీసు అధికారిని బట్టలోడదీస్తాను అని చెప్పని బెదిరించే ప్రయత్నం చేయటం, పోలీసు అధికారులు విధించిన నిబంధనల్ని అతిక్రమించటం, అలాగే న్యాయస్థానపు ఆదేశాలని ధిక్కరిస్తున్న సందర్భంగా underline my words, N I A కోర్టుకి బాధితుడిగా ఈయన వాంగ్మూలం నమోదు చేయడానికి కూడా సంవత్సరాల తరబడి ఈయన విచారణకు సహకరించడంలా, ప్రజాప్రతినిధుల కోర్టు నుంచి ఈయనకు వచ్చిన సమన్లు కూడా తీసుకోకుండా ధిక్కరిస్తూ ఉన్నాడు.
ఉమ్. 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 um. ఉమ్. ఓకే.
అన్నిటికన్నా ముఖ్యంగా ఈయన అధికారం నుంచి దిగిపోయి ఇన్నాళ్ళు అవుతున్నా సరే ప్రభుత్వ ఫర్నిచర్ ఈయన ఇంట్లో పెట్టుకొని ఉంటున్నాడు.
ఉమ్. ఉమ్.
అంటే ప్రభుత్వానికి ఒక సవాల్ విసురుతూ ఉంటున్నాడు.
ఉమ్.
ఇన్ని ధిక్కరణలకి ఈయన పాల్పడతా ఉన్న సందర్భంలో ఇవాళ ఈయన బెయిల్ కండిషన్స్ వైలేషన్ ప్రాతిపదిక మీద ఈయన బెయిల్ రద్దు చేయాలి అని చెప్పని మేం కూడా కొన్ని లక్షల మంది సంతకాలతోటి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్తాం.
ఉమ్. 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 ఓకే.
ఇవాళ ఒక సామాన్యుడికి చట్టం దగ్గర ఒక న్యాయం, న్యాయస్థానాల దగ్గర ఒక న్యాయం వర్తిస్తుంది.
ఉమ్.
రాజకీయ పార్టీ ముసుగులో మాజీ ప్రజ ముఖ్యమంత్రి అనో లేదు ఇవాళ చట్టసభకు ప్రాతినిధ్యం వహిస్తున్నాడని చెప్పనో డబ్బు, అధికారం, మీడియా సంస్థల యాజమాన్యాలు, హోదా, ప్రజల మద్దతు ఉందన్న సాకుగా న్యాయస్థానాల దగ్గర నుంచి అడిషనల్ ప్రివిలేజ్ పొందటానికి ఇతనికి ఏ స్థాయిలో కూడా ఆస్కారం లేదు.
ఉమ్. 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 ఓకే.
వీటన్నిటి నేపథ్యంలో ఖచ్చితంగా ఇలా గనక న్యాయస్థానాల్లో విచారణ ఎదుర్కోవాల్సి వస్తే ఎవరి పొజిషన్ ఎంత సెన్సిటివ్గా ఉంటుంది, ఎవరి జీవితాలు ఎక్కడ ముగుస్తాయో కూడా అదేదో న్యాయస్థానాల దగ్గరే ponnavolu sudhakar reddy సత్తా ఏంటి, లేదు ప్రజల సత్తా ఏంటి అనేది మేము కూడా తెలుసుకోవాలనుకుంటున్నాం.
ఉమ్. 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 రైట్.
అలాగే ఎన్ని సందర్భాల్లో ఈ హింసను ప్రేరేపించే చర్యలకు పాల్పడతా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
పట్టాభి ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఒక పరుష వ్యాఖ్య చేశారు అని చెప్పని డెబ్బై లక్షల సభ్యత్వం కలిగిన నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానం ఉన్న పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడికి పంపించారు.
కేంద్ర కార్యాలయం పైన ఉమ్.
మీరు దాడి చేశారు, మీతో పాటు సమానంగా ఆ కార్యకర్తలు ఆ శ్రేణులు కూడా రోడ్డెక్కున్నట్టయితే రాష్ట్రం మొత్తం వీధి పోరాటాలతోటి అతలాకుతలం అయి ఉండేదే కదా.
ఉమ్. అవును, అల్లకల్లోలం అయిపోయేది.
సమాజాన్ని రెండు వర్గాలుగా విద్వేషాలు పెంచి ఘర్షణలు చెలరేగటానికి మీరు కారణం కదా.
ఉమ్.
రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి మరుసటి రోజు పోలీస్ కమెమరేషన్ మీట్లో ఏమని సమర్థించుకున్నావు అంటే, మీరు దాడులు చేస్తారా, మీరు తలలు నరుకుతామని బెదిరిస్తారా, మీరు ముఖ్యమంత్రిని పట్టుకుని నడిబజార్లో కాల్చాలి అంటారా, మీరు చట్ట ఉల్లంఘనకు పాల్పడుతున్నారు.
సమర్థించారు కదా ఇప్పుడు. ఉమ్. ఉమ్.
చట్ట ఉల్లంఘనకు పాల్పడేటప్పుడు చట్టాన్ని ధిక్కరించిన నక్సలైట్ల మీద ఏ చర్యలు తీసుకుంటున్నారు కూడా మీ మీద కూడా అదే చర్యలు తీసుకోవాలి అని చెప్పని ఆయన మెట్టి చెప్పాడు.
ఉమ్.
ఎన్కౌంటర్ చేయమని ఆయన అనలా,
అవును.
యాంకరు ఎన్కౌంటర్ చేయమంటారా అని ప్రస్తావించిన సందర్భంలో అక్కడ వచ్చిన ప్రస్తావన అది.
ఉమ్. ఆ సందర్భంలో వచ్చిన మాట అది.
అంతేగాని కొన్ని వేల వీడియో వీడియోలు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారి నుంచి ఉన్నాయి.
డిబేట్లో అవును అవును
కొన్ని వందల ప్యానల్ డిబేట్లు ఆయన పార్టిసిపేట్ చేశారు.
కరెక్ట్.
నేను అనుకోవటం ప్యానల్ డిబేట్లో కూడా కొన్ని వేలు పార్టిసిపేట్ చేసి ఉంటారు ఆయన.
అవును.
ఆయన ఇవాళే కొత్తగా కెమెరా ముందుకు రావట్లా, ఇవాళే మొట్టమొదటి రాజకీయాల గురించి మాట్లాడటంలా, ఆయన ఇష్యూ కన్ఫర్మే మాట్లాడతారు.
ఉమ్. అవును. ఉమ్.
అటువంటిది మరి ఆయన్ని పట్టుకొని మీ శ్రేణులు నరికేస్తాం, పొడి చేస్తాం అంటున్నారు.
ఉమ్.
ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటగానే నరికేస్తామని చెప్పని మరి మీరు డైరెక్ట్గా ఫ్లెక్సీలు పట్టుకొని మీ శ్రేణులు మాట్లాడుతూ ఉన్నారు.
అవును.
అంటే ఏ రాజకీయ పక్షం ఏ కార్యకర్తల ఉన్మాదాన్ని ఇవాళ ఉగ్రవాదులతో పోల్చడానికి సమానం కాదు ఈ చర్యలు. ఉగ్రవాద చర్యలకి సమానమైన భావజాలం ఆ పార్టీలో వ్యాపింపజేస్తూ ఉన్నప్పుడు, ఆ విధమైన భావజాలం వ్యాప్తి జరుగుతూ ఉన్నప్పుడు ఆ పార్టీకి నాయకత్వం వహిస్తున్న నాయకుడు దాన్ని కట్టడి చేయకుండా వాళ్ళ ఈ ఉన్మాదాన్ని చూసి మురిసిపోతూ ఉన్నప్పుడు అతని సమక్షంలో, అతని పార్టీలో అతనితో రాజకీయంగా విభేదించిన పాపానికి అతని తోడబుట్టిన చెల్లెలిని అత్యంత జుగుసాకరమైన పదజాలంతో సోషల్ మీడియాలో ఆయన పార్టీ కార్యకర్తలు దూషిస్తూ ఉన్నప్పుడు ఒక్క సందర్భంలో అయినా సరే ఈ రాష్ట్రాన్ని పరిపాలించే పాలకుడుగా, ఒక రాజకీయ పార్టీకి అధినేతగా సమాజానికి నాయకత్వం వహించాలి అని చెప్పని ప్రజా జీవితంలో కొనసాగుతున్న నాయకులు ఎందుకని స్పందించలా?
అవును.
వాళ్ళ శ్రేణులని చక్కదిద్దే ప్రయత్నం చేయలే? ఒక్కసారైనా బహిరంగంగా ఈ బూతులేంటి, ఈ బెదిరింపులేంటి, ఈ ఉన్మాదం ఏంటి, మనం ప్రజా జీవితంలో రాజ్యాంగబద్ధంగా రాజకీయాలు చేయడానికి ఉన్నాం, రాజ్యాంగబద్ధ సంస్థ ఎన్నికల కమిషన్ నిర్వహిస్తున్న ఎన్నికలలో ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్నాం, మనం బాధ్యతాయుతంగా ఉండాలి, చట్టబద్ధంగా ఉండాలి అని చెప్పని ఒక్క సందర్భంలో కూడా ఆయన చెప్పిన దాఖలానే లేదే.
అవును. అవును.
వాళ్ళ చిన్నాయన దారుణంగా చంపబడితే ఆ చంపబడ్డ కేసులో పలానా వాళ్ళు అక్యూజ్డ్ అని చెప్పని సిబిఐ నిర్ధారణ చేస్తే వాళ్ళని తీసుకొచ్చి పదవులు కట్టబెట్టి బహిరంగంగా బహిరంగ సభల్లో సిబిఐ తప్పు చేసింది అన్న భావన కలిగే విధంగా ఆ కేసు విచారించమని చెప్పని అర్థిస్తున్న, ప్రాధేయపడి పోరాటం చేస్తున్న నీ తోడబుట్టిన చెల్లెలు, నీ చిన్నాన్న కుమార్తె, వాళ్ళ గురించి నువ్వు బహిరంగ సభలో ఏ విధంగా వ్యాఖ్యలు చేసావు?
అవును.
పసుపు చీర కట్టుకొని చంద్రబాబుని ఇంప్రెస్ చేయడానికి వెళ్ళింది అని చెప్పని నీ ఇంటి ఆడపడుచుని
ఇది వెడ్డింగ్ ఇన్విటేషన్ ఇస్తానికి వెళ్తారు. అవును.
అంటే ఏ విధమైన సంస్కారాన్ని నువ్వు ప్రదర్శిస్తూ వచ్చావు? నోరు తెలిస్తే మీడియా సంస్థలు చంద్రబాబు నాయుడు గారు దుష్ట చతుష్టయం అంటే తిట్టడానికి, నిందించడానికి, దూషించడానికి మీరు పెట్టి పుట్టారా? మీరు రాజ్యాంగబద్ధంగా వ్యవహరించలేదు, చట్టబద్ధంగా వ్యవహరించట్లేదు. మీ మీద చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడే వాళ్ళతో సమానమైన శిక్ష మీకు విధించాలి అని చెప్పని ఒక అనలిస్ట్ మాట్లాడితే దానికి మేము లా ప్రకారం ప్రొసీడ్ అవుతాం అంటున్నాడు ponnavolu sudhakar reddy. ఎస్, నేను కూడా అదే కోరుకుంటున్నా, లా ప్రకారం అతను ప్రొసీడ్ కావాలి. మొత్తం చిట్టా ఉంది. అమరావతి రైతులను ఉద్దేశించి మంత్రి హోదాలో ఉన్న ధర్మాన కృష్ణదాస్ ఏం కూశాడు?
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏం కూశాడు?
అవును.
చంద్రబాబు నాయుడు గారు అరెస్టు అరెస్టు సందర్భంగా అధికార పరిధిని అతిక్రమించి ప్రభుత్వ సొమ్ముతో హైదరాబాద్లో ఢిల్లీలు తిరిగి ప్రెస్ మీట్లు పెట్టి ఈ ponnavolu sudhakar reddy ఏం కూశాడు?
అదే కదా.
ఇవన్నీ కూడా మేం కూడా న్యాయ పోరాటం చేస్తాం. చట్టం ఆ కత్తికి రెండు వైపులా పదునుంటుంది.
అవును.
లాయర్ అయిన మాత్రాన ponnavolu sudhakar reddy కి మాత్రమే కేసులు ఫైల్ చేయడం చేత కాదని చేతవు, మిగిలిన వాళ్ళకి చేత కాదనుకుంటే ఇంకొకటి కూడా చెప్తున్నాం. పదే పదే వైసీపీ సోషల్ మీడియాలో అడుసుమల్లి శ్రీనివాసరావు గారిని రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అది చేస్తాం ఇది చేస్తామంటున్నారు.
అదే అడగబోతున్నా ఇప్పుడు యాక్చువల్లీ.
మేము చెప్తున్నా, మీకు రెండు వేల ఇరవై తొమ్మిది దాకా టైం కావాలేమో. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో మీకు అధికారం సంక్రమించిన తొలినాటి నుంచి మీ ఉల్లంఘనలు, మీ అతిక్రమణలు, మీ ఆక్రమణలు, మీ అరాచకం, మీ విధ్వంసం, మీ అవినీతి మీద గొంతెత్తి మాట్లాడుతూ ఉన్నాడు.
అప్పటి నుంచే వ్యతిరేకంగా గళెత్తారు.
మీ పాలనా హయాంలోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఏదో బక్క ప్రాణిలే, ఆయనకేం దమ్ముందిలే అని చెప్పని అనుకుంటున్నారేమో. ఆయనకి చాలా దమ్ముంది, ఆయన వెనక చాలా బలం కూడా ఉంది. కాబట్టి ఈ ఊకదంపుడు బెదిరింపులు రెండు వేల ఇరవై తొమ్మిది కావాలేమో మీకు. ఒకవేళ మీలాగానే స్పందించదలుచుకుంటే ఇవాళ ఆలో పరిస్థితులు ఆలోచించుకోండి. కాబట్టి ఈ బెదిరింపులకు పాల్పడేవాళ్ళు, ఈ భయపెట్టాలి అనుకునేవాళ్ళు, ఈ ఉన్మాదాన్ని ప్రస ప్రదర్శించాలి అనుకునేవాళ్ళు అందరం ఆ పల్లెటూళ్ళ నుంచి ఆ పొలం గట్ల మీద నుంచి వచ్చిన వాళ్ళవేనని చెప్పని మీరే కాదు, ఆయనైనా మేమైనా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే. కాబట్టి ఈ ప్రయత్నాలని కొంచెం తగ్గించుకుంటే, గౌరవం ఇచ్చిపుచ్చుకుంటే, మీ నాయకుడు మొట్టమొదట నోరు జారకుండా ఉండే విధంగా మీ నాయకుడికి మీరు సమాచారం ఇచ్చుకుంటే, మీ శ్రేణులు ఈ బెదిరింపులు ఉన్మాదానికి పాల్పడకుండా మీరు కట్టడిగా ఉంటే ఆ రోజు మిమ్మల్ని కూడా అందరూ గౌరవిస్తారు, మీకు మర్యాద దక్కుద్ది. మేము మాత్రం సమాజాన్ని భయకంపితులను చేస్తాం, మా రాజకీయ వ్యతిరేకుల్ని వ్యక్తిత్వాలకు పాల్పడతాం, మార్ఫింగ్ ఫోటోలతో మార్ఫింగ్ వీడియోలతో విరుచుకు పడతాం, రాజకీయంగా మమ్మల్ని ప్రశ్నిస్తే సహించలేం, భౌతిక దాడులకు పాల్పడతాం. మమ్మల్ని మాత్రం ఎవరు ప్రశ్నించకూడదు అనుకుంటే మొట్టమొదట ప్రశ్నించే తీరే హక్కు అందరికీ ఉంది.
రైట్.
అడుసుమల్లి శ్రీనివాసరావు గారిని ఈ బెదిరింపులు మొట్టమొదట మీరు మానుకుంటే ఆయన వైపు నుంచి కూడా ఎస్ ఖచ్చితంగా నేను చెప్తున్నా, ఎన్కౌంటర్ అనే ప్రస్తావన ఆయన నోటి నుంచి రాలా. అక్కడ ఆ చర్చలో స్పాంటేనియస్గా విలేకరి నుంచి వచ్చిన ప్రస్తావన అలా క్యారీ అయింది. అది ఆయన ఇంటెన్షన్ కూడా అది కాదు.
ఓకే. రైట్.
నేను ఎందుకే ఇందాకే చెప్పా, ఆయనేమి ఇవాళ మీడియా కొత్త కాదు, ప్రజా జీవితానికి కొత్త కాదు. తొమ్మిది వేల వీడియోలు ఆయన ఉన్నాయి.
అలాగే కొన్ని వందల ప్యానల్ డిబేట్స్లో ఆయన పార్టిసిపేట్ చేశారు. వైసీపీకి సంబంధించిన ప్యానలిస్టులు కూడా ఎంతోమంది ఆయనతో కలిపి పార్టిసిపేట్ చేశారు.
అవునవును. హ్మ్.
ఎప్పుడు ఎక్కడ ఆ అంటే
మాట దొరలటం కానీ.
ఆయన ఆ మానసిక సంతులనం కోల్పోయిన సందర్భాలు ఒకటి కూడా లేవు. కాబట్టి ఇక్కడైనా సరే ఈ వివాదాలకు ముగింపు పలికితే మీకే శ్రేయస్కరం. కాదు అని అంటే మీరు చట్టపరంగా ప్రొసీడ్ అవుదామంటే ఎస్, చట్టపరంగా ఇటువైపు ప్రొసీడ్ కావడానికి సిద్ధమే. మీరు భౌతిక దాడులకు సిద్ధమంటారా? ఇటువైపు కూడా వీధి పోరాటాలకు సిద్ధమే. ఆలోచించుకోండి.
రైట్. అయితే ఇక్కడ మీరు ఇందాక ఒక మాట అన్నారు, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఆయన మాట్లాడుతూనే ఉన్నారన్నారు కదా, అది కూడా ఆయన వ్యాఖ్యానించారు. సో మీరు అప్పుడు మాట్లాడారు, మేము అధికారంలో ఉన్నాం, కావాలంటే అప్పుడే మీ నోరు గొంతు నొక్కేసేవాళ్ళం, కానీ మేము రాజ్యాంగబద్ధంగా ఉన్నాము అని చెప్పేసి పొన్నవోలు అన్నారు. మరి దానికి ఏమంటారు?
అదే చెప్తున్నా, ఆ రోజున ఎందుకు ఆయన్ని ఉపేక్షించారు? ఆయన ఎక్కడ అప్రజ అప్రజాస్వామికంగా మాట్లాడలేదు కాబట్టి, ఇష్యూస్ కన్ఫైన్ అయ్యి కన్ఫైన్ అయ్యి ఉన్నారు కాబట్టి. ఎంతమంది మీద కేసులు పెట్టారు, ఎంతమంది మీద భౌతిక దాడులకు పాల్పడ్డారు, ఎంతమందిని వ్యక్తిగతాలకు పాల్పడ్డారు, ఇవన్నీ అనవసరం.
అవును అవును.
అడుసుమల్లి శ్రీనివాసరావు గారిని నన్ను ప్రలోభ పెట్టడానికి ఎంతసార్లు ఎంతమంది ఎన్నిసార్లు ట్రై చేశారు,
ఓహో, మీకు కూడా ఆఫర్స్ వచ్చినాయా?
ఎన్ని ట్రై చేశారు? ఈ వెంట్రుకతో సమానంగా వాటిని అన్నింటినీ తిరస్కరించాం కాబట్టి కొంత దొగ్గుంది. వీళ్ళు కంట్లో నలుసులాగా ప్రతి సందర్భంలో మన లోపాలను ఎత్తి చూపుతున్నారు అని చెప్పని కొంత ఆ అన్రెస్ట్ వాళ్ళలో ఉంది, ఉంటే ఉండొచ్చు.
ఓకే, అదొక కారణం.
కానీ నేను చెప్తుంది అదే, చాలామంది సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నా, ఇవాళ ponnavolu sudhakar reddy పార్టీ ప్రధాన కార్యదర్శిగా, అతను ఆ పార్టీ లీగల్ టీము లీడ్ చేస్తున్న వ్యక్తిగా అతను మాట్లాడిన దాంట్లో కూడా నాకు అంత అంటే ఆ పార్టీ స్టాండ్ తీసుకొని మాట్లాడే సందర్భంలో దాన్ని కూడా నేను పెద్ద ఆక్షేపించను, ఎందుకంటే అతను ఏదో భౌతిక దాడులు పాల్పడతాననే వ్యాఖ్యలు చేయలే.
అభ్యంతరం లేదు. అవును. చేయలేదు.
కానీ ఆ శ్రేణులు కొంతవరకు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి చెప్తున్నా నేను, భౌతిక దాడులకు పాల్పడటం మీకే కాదు, ఆ పల్లెటూరు ఆ పొలం గట్ల మీద నుంచి వచ్చిన వాళ్ళమే, ఆ వీధి అరుగుల మీద నుంచి ఆ స్థానిక రాజకీయాలు ఇవన్నీ మూతి మీద మీసం రాకముందు నుంచి అన్నీ చూసి వచ్చిన వాళ్ళమే.
అది కరెక్ట్ కాదులేండి సమాజంలో కానీ.
కాబట్టి ఈ బెదిరింపులు ఈ ఉడతూపులు ఆపితే బెటరు.
రైట్.